ఇదివరకు తెలుగు సాహిత్య చరిత్రలో కవితా సంకలనాలు చాలా వచ్చాయి. అందులో మొట్టమొదటిది అని చెప్పుకోబడే వైతాళికులు ఆ రోజుల్లో చాలా ప్రఖ్యాతి వహించింది. చాలామంది వైతాళికుల గురించి చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత కూడా చాలా కవితా సంకలనాలు వచ్చాయి. అయితే ఇటీవలనే, అంటే మొన్న మొన్ననే ఒక 5-6 నెలల క్రితమే ఒక అద్భుతమైన కవితా సంకలనం వచ్చింది. అదెవరంటే చేవూరి సుబ్బారావు, V.K Premchand వీరిద్దరు సంకలనకర్తలుగా కవన గర్బరాలు అనే పేరుతో ఒక కవితా సంకలనాన్ని తీసుకొచ్చారు. దీంట్లో 100 సంవత్సరాల సాహిత్య సంపద నుండి ఏర్చి కూర్చిన కవితలు, విశ్లేషణలు ఉన్నాయని చెప్పుకున్నారు. ఈ 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఈ కవితలు వీటిని సేకరించడం, తర్వాత ఆ కవి యొక్క జీవిత చరిత్రను కూడా క్లుప్తంగా పొందుపరచడం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆ కవితను గురించి ఎవరి కవితనైతే వాళ్ళు సెలెక్ట్ చేసి దీంట్లో చేర్చారో ఆ కవితలను గురించినటువంటి విశ్లేషణ, ఆ కవితల్లో ఉన్నటువంటి సారాంశం ఇది ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఈ సంపాదకులు అంటే V.K Premchand, తర్వాత మన సుబ్బారావు, వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ కవితల్ని గురించి ఒక మామూలు పాఠకుడికి కూడా అర్థమయ్యే దూరంలో ఆ కవితల్ని విశ్లేషణ చేశారు. ఆ కవితల్లో ఏముందో చెప్పారు, ఆ కవితల్లో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటో చెప్పారు. ఇది మామూలుగా ఎవరు చేయరు. నిజంగా ఇది చాలా ఈ ఈ కవితా గర్భరాలు అనే పుస్తకంలో ఉన్నటువంటి గొప్ప విశేషంగా నాకు ఇది కనిపించింది. ఈ పుస్తకంలో అన్నీ ఉన్నాయి. దీంట్లో ఈ లోపాలు ఉన్నాయి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఒకవైపు కవితలు వేయడమే కాకుండా ఆ కవితలను కూర్చున్నటువంటి సారాంశం ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఒక కవి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని బట్టి కవితల్ని సెలెక్ట్ చేయలేదు. ఉదాహరణకి ఫలానా కవికి చాలా పేరుంది, అయినా అతడు రాసినటువంటి కవితల్లో ఏ కవిత కూడా అంత గొప్పగా లేదని వీళ్ళు భావించారనుకోండి, అలాంటి కవితలను దీంట్లో వాళ్ళు చేర్చలేదు. దాని మీద మనం విమర్శ వస్తే రావచ్చు. కానీ గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు మెరిట్ అంటే ఆ కవితలో ఏదైనా గొప్ప విషయం ఉందా అనుకుంటే తప్ప వీళ్ళు ఆ కవితని ఈ సంకలనంలో చేర్చలేదు. అదొక నాకు గొప్ప విశేషంగా కనిపించింది. ఒక కవి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని బట్టి కొందరు ఏం చేస్తారంటే, అయ్యో ఈయన కవిత లేకపోతే ఎట్లా, ఈయన కవిత లేకపోతే పెద్ద లోపం అవుతుంది కదా అన్నట్టుగా భావించి అతను కవిత డిజర్వింగ్ కాకపోయినా సరే ఆ సంకలనంలో వేస్తుంటారు. కానీ మన ఇప్పుడు వచ్చినటువంటి ఈ కవితా గర్భాలలో వీళ్ళు అట్లా ఆ పని చేయలేదు. ఒక కవి యొక్క పేరును బట్టి వాళ్ళు వేయలేదు. కేవలం మెరిట్ని బట్టి, అంటే నిజంగా కవితలో గొప్పతనం ఉంటే, ఆ కవితలో నిజంగా కవిత్వం ఉంటే. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కవితల్లో కవిత్వం ఉండదు, ఒట్టి ప్రోజ్ రాసి అది కవిత్వం అని దబాయిస్తుంటారు. అట్లా కాకుండా నిజంగా అది కవిత్వం అనిపించేలా ఉంటేనే వీళ్ళు సెలెక్ట్ చేశారు. ఆ రకంగా ఇందులో ఉన్న అన్ని కవితలు దాదాపు 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి కవితల్ని వీళ్ళు సేకరించడం, ఆ కవితలో ఏదైనా మెరిట్ ఉంటే తప్ప మెరిట్ ఉన్న కవితలనే వీళ్ళు వేయడం చాలా గొప్ప విశేషం. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక కవితా సంకలనంగా నాకు అనిపించింది. నేను అందుకే చాలామంది చెప్తున్నా, మా వరంగల్లో చాలామంది కవులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నా, ఒకసారి ఈ పుస్తకం చదవండి రా బాబు, చదివితే మీకు కవిత్వం అంటే ఏందో తెలుస్తుంది. కవిత్వంలో ఉన్నటువంటి అసలు ఏంటి, అసలు కవిత్వం అంటే ఏమిటి, కవిత్వం నిజంగా ఏది కవిత్వం అవుతుంది, ఏది కవిత్వం అవుతుంది అని తెలుసుకోవాలంటే మీరు ఈ పుస్తకంలో ఉన్నటువంటి కవితలు చదవాలి. కొన్ని కవితలు మీకు అర్థం కాదనుకోండి, అందుకు కూడా ఈ పుస్తకం మీరు చూడాలి. ఎందుకంటే అర్థం కావు అనిపించేటటువంటి కవితల్ని కూడా మీరు చక్కగా విశ్లేషణ చేసి ఆ కవిత్వంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనకు చెప్పారు.